అనకాపల్లిజిల్లా నర్సీపట్నం నూతన డీఎస్పీగా పోతిరెడ్డి శ్రీనివాసరావు గురువారం ఉదయం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయనకు పండితులు వేద ఆశీర్వచనాలు అందజేశారు. పూజల అనంతరం బాధ్యతలు స్వీకరించిన డీఎస్పీకి rural CI Revathamma, town CI Govindarao, SI Umamaheswararao, Nathavaram, Makavarapalem ఎస్ఐలు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతిభద్రతల పరిరక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తామన్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తానని అన్నారు. ఫిర్యాదుదారులు ఎవరైనా తమ వద్దకు నేరుగా రావచ్చన్నారు. గంజాయి, నాటు సారా నివారణకు దృష్టి పెడతామన్నారు. ఎస్ఐగా తన మొదటి పోస్టింగ్ నర్సీపట్నంలోని ప్రారంభించమన్నారు. ఇక్కడ ప్రాంతాలపై అవగాహన ఉందని పేర్కొన్నారు.
సత్యనారాయణ గారు.
నామరూపాభ్యం యాధేవం లాపచ్చేహం జయచ్చేహం కుదచ్చేహం బలభయాశం ఇంద్రజో జనార్దన ఆపదామవర్తారం ధాతాం సమసంలోకాభ్రం శ్రీరామం భయ భయనమం యః సర్వమంగళ మంగళ్యే శివ సర్వదేవ పరి నారాయణ నమోస్తుతే. ఉమామహేశ్వరభ్యం నమః. వాణి నమః.
నా పేరు పోతిరెడ్డి శ్రీనివాసరావు. ఈ రోజున నర్సీపట్నం ఎస్డిపిఓగా చార్జ్ తీసుకున్నాను. నాది 1991 బ్యాచ్. అయితే ఫస్ట్ నేను ప్రాక్టికల్ ట్రైనింగ్ కూడా నర్సీపట్నం టౌన్లోనే చేశాను. అంటే యాక్చువల్గా చింతపల్లిలో కొద్ది రోజులు చేసిన తర్వాత మళ్ళీ నాకు నర్సీపట్నం టౌన్కి అటాచ్ చేశారు. ఇక్కడ ప్రాక్టికల్ ట్రైనింగ్ నర్సీపట్నం టౌన్లోనే అప్పటి డిఎస్పి కృష్ణ గారు, ఇన్స్పెక్టర్ సంజీవరావు గారు, దాసరి రవిబాబు గారు, టౌన్ ఎస్ఐ వాళ్ళ దగ్గర ప్రాక్టికల్ ట్రైనింగ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ఫస్ట్ పోస్టింగ్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇదే సబ్ డివిజన్లోని కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్లో 92 డిసెంబర్ 23 చార్జ్ చేసుకొని ఒక 8 మంత్స్ పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా మ్యాక్సిమం నా సర్వీస్ అంతా కూడా విశాఖపట్నం రూరల్ జిల్లా, అప్పటి విశాఖపట్నం రూరల్ జిల్లా, ప్రస్తుత అనకాపల్లి జిల్లాలోనే ఎక్కువగా కాలం సబ్ ఇన్స్పెక్టర్గా 15 సంవత్సరాల పాటు ఇక్కడ చేయడం జరిగింది. అలాగే నర్సీపట్నంకి వచ్చేసరికి కరోనా టైంలో అయితేనేమి లేదా ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పి అనకాపల్లిగా కూడా ఇక్కడ చాలా కాలం చేయడం జరిగింది. 4.5 ఇయర్స్ ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పిగా నేను వర్క్ చేయడం జరిగింది. ఇక్కడ ఏరియా కూడా చాలా వరకు నాకు అవగాహన ఉంది. మా ప్రయారిటీస్ అన్నీ కూడా మా ఆఫీసర్స్తో మాట్లాడిన తర్వాత తెలుసుకొని చక్కగా మంచిగా పోలీసింగ్ చేయాలని చెప్పేసి వచ్చిన ఫిర్యాదుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో సక్రమంగా మంచిగా వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళ తాలూకా సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యల్ని పరిష్కారం చేసే దిశగా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అదే విషయం నా తాలూకా సబార్డినేట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అదే విధంగా చేయిస్తాము. ఫస్ట్ గవర్నమెంట్ తాలూకా ప్రయారిటీ ఏదైతే ఈ డ్రగ్స్ మీద కాన్సన్ట్రేషన్ ఉందో ఆ డ్రగ్స్ కోసం, ఈ ఎన్డిపిఎస్ కోసం, వీటి కోసం అంతా కూడా ప్రత్యేకంగా సుపీరియర్ ఆఫీసర్ తాలూకా సూచనల ప్రకారం జాబ్ చేస్తాము. ఏదైనా సరే, ఎవరైనా సరే, ఎప్పుడైనా ఏ టైంలో అయినా వాళ్ళ తాలూకా సమస్యల కోసం ఫోన్ చేయొచ్చు. ఎట్ ఎనీ టైం అర్ధరాత్రి అని కానీ అర్ధరాత్రి అని కానీ లేకుండా ఆన్సర్ చేస్తాము. ఆన్సర్ చేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి కృషి చేస్తాము. అట్లాగే ఎట్ ఎనీ టైం మా దగ్గరికి రావడానికి ఒకరి పర్మిషన్ కానీ ఏమి అవసరం లేదు. తిన్నగా నా దగ్గరకు వచ్చి వాళ్ళ తాలూకా సమస్యలు ఏవి అన్నది చెప్పుకోవడానికి, అవి వినడానికి, పరిష్కారం చేయడానికి కూడా మేము కృషి చేస్తానని చెప్పేసి తెలుసుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది ఈ నర్సీపట్నం పోస్టింగ్ రావడానికి. ఇది ఛాలెంజింగ్ పోస్టింగ్ ఒకటి. రెండు నియోజకవర్గాలు కూడా నర్సీపట్నం స్పీకర్ గారు ఉన్నారు, అలాగే పాయకరావుపేట మా హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా ఇది ఛాలెంజింగ్గా తీసుకొని చేస్తానని చెప్పేసి thank you అండి. Thank you very much. అండి ప్రతి ఇష్యూలో కూడా ట్రాఫికే కాదు, అన్ని రంగాల్లో కూడాను డెఫినెట్గా మంచిగా చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీ తాలూకా సూచనలు సహకారాలు తీసుకొని డెఫినెట్గా ఏ విధంగా ట్రాఫిక్ని రెగ్యులేట్ చేయాలి అన్నది చేస్తాము. అలాగే అవగాహన కార్యక్రమాలు కూడా చేస్తాము. అంటే డ్రగ్స్ మీద, తర్వాత సైబర్ క్రైమ్ మీద, అలాగే ఈ ట్రాఫిక్ మీద, వీటన్నిటి మీద కూడా అవేర్నెస్ కార్యక్రమాలు కూడా ఎక్కువగా చేసి ప్రజలకి అవగాహన కల్పిస్తామండి. సార్ నా గురించి తెలుసుకొని ఉంటే, నా తాలూకా ప్రీవియస్ హిస్టరీ కానీ అని తెలుసుకొని ఉంటే తెలుస్తుందండి. ఎట్ ఎనీ టైం నేను నాకు ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళ తాలూకా వివరాలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా తెలిసే అవకాశం లేదు, అవకాశం ఉండదు. అటువంటిది ఏదైనా ఉండేలాగుంటే ఏమాత్రం మా డిపార్ట్మెంట్ నుంచి కానీ, నా దగ్గర నుంచే కాదు ఎవరి దగ్గర నుంచి కానీ ఏమైనా వచ్చిందంటే డెఫినెట్గా నేను యాక్షన్ ఇనిషియేట్ చేస్తాను. అది నేను హామీ ఇస్తున్నానండి. అటువంటివి జరగకుండా చూసుకునే బాధ్యత నాది. నేను సబ్ ఇన్స్పెక్టర్ జాయిన్ అయిన తర్వాత 2008లో ఇన్స్పెక్టర్ ప్రమోషన్ వచ్చిందండి. జీఆర్పీలో 3 ఇయర్స్ చేశాను. తర్వాత 2011 and 12 2 years as a inspector చేశాను. 1 ఇయర్ అనకాపల్లి టౌన్ ఇన్స్పెక్టర్ చేశాను. తర్వాత టెక్కలి ఒక 9 మంత్స్ చేశాను. 2014 నవంబర్లో ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ వచ్చిన తర్వాత 3 ఇయర్స్ ట్రాఫిక్ డిఎస్పీ శ్రీకాకుళం చేశాను. ఆ శ్రీకాకుళం ట్రాఫిక్ డిఎస్పీగా చేసే టైంలో అప్పుడు టీడీపీ గవర్నమెంట్ టైంలో ల్యాండ్ స్కామ్స్ మీద సిట్ ఏర్పాటు చేశారండి 2017లో. అందులో నేను కూడా one of the team member. నేను కూడా అప్పుడు చాలా రిపోర్ట్స్ అవి కూడా పకడ్బందీగా అప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసి సబ్మిట్ చేయడం జరిగింది. అట్లాగే తర్వాత 2017లోనే నేను డిసెంబర్లో ఇంటెలిజెన్స్ డిఎస్పీగా ఇదే వైజాగ్ రూరల్ మన జ్యూరిడిక్షన్ ఏదైతే ఉందో అక్కడ కూడా చేయడం జరిగింది. అది అయిపోయిన తర్వాత 2019 నుంచి ఈ ఎలక్షన్ ముందు వరకు ఫిబ్రవరి వరకు కూడా నేను ఇదే జిల్లాలో ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీగా సర్వ్ చేయడం జరిగింది. మళ్ళీ ఇక్కడికి రావడం అయితే నాకైతే చాలా ఆనందంగా ఉందండి. Thank you. అవన్నీ కూడా తెలుసుకుంటాము. ఈ రూట్స్ ఏవైతే ఉన్నాయో నాకు అవగాహన ఉంది, జిల్లా మీద అవగాహన ఉంది. నేను ఏజెన్సీ కూడా చేయడం, చింతపల్లిలో కూడా ప్రాక్టికల్ ట్రైనింగ్లో కొద్ది రోజులు ఉండడం, తర్వాత ఏరియా పోలీసింగ్ స్కీమ్స్ అని అప్పటి గవర్నమెంట్ టైంలో చేసిన ఏజెన్సీ మీద కూడా నాకు కాస్త అవగాహన ఉంది. ఏ రూట్స్ అయితే మనకి ట్రాన్స్పోర్టేషన్ ద్వారా ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయో ఆ రూట్స్ మీద ఆల్రెడీ చెక్ పోస్టులు ఉన్నాయి. వాటిని పర్యవేక్షణ చేస్తూ గాంజా మీద అయితే మటుకు ఉక్కుపాదం మటుకు మోపుతామండి. అలాగే కన్జంప్షన్ ఏదైతే ఉందో ఆ కన్జంప్షన్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళని డీఅడిక్షన్ సెంటర్స్లో చేర్చి వాళ్ళని తిరిగి దానికి దూరంగా ఉండేటట్టు చేయడం. రెండోది, ఎప్పుడైతే కన్జంప్షన్ ఉందో డెఫినెట్గా పెడ్లర్స్ ఉంటారు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేసి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళ మీద అలాగే ఎక్కడి నుంచి అయితే ఈ సోర్స్ ఉందో ఆ సోర్స్ను కూడా పట్టుకొని వాళ్ళ మీద కూడా యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం. ఇప్పుడు గవర్నమెంట్ కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆఫీసర్స్. ఆ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో ఏంటంటే గాంజా వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో ఆ గాంజా వ్యాపారం చేసిన వాళ్ళ తాలూకా ఆస్తులను కూడా ఈ గాంజా వ్యాపారంతో సంపాదించుకున్న ఆస్తుల మీద కూడా చర్యలు తీసుకొని ఆ ఫ్రీజ్ చేయడానికి, సీజ్ చేయడానికి చర్యలు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి MY3NEWS. ప్రతి క్షణం ప్రజల కోసం. ప్లీజ్.